పెట్టిన పార్టీ. తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నప్పుడు వారు భారత రాష్ట్రంతో అంటే మరి జాతీయవాదం కూడా పెట్టినట్టుంది. ఎందుకంటే అప్పుడు మహారాష్ట్రలో ఒక శాఖను ఏర్పాటు చేసి అక్కడ కూడా అధ్యక్షుని పెట్టడం జరిగింది. అలాగే అక్కడక్కడ 2-3 శాఖలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలలో అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడా లేక ఇలా రాష్ట్ర అధ్యక్షుడా బీఆర్ఎస్ పార్టీ? ఈ రెండింటి మధ్యలో వాళ్ళు తేల్చుకోవాలి. వాళ్ళు తేల్చుకోకపోవడం కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు వాళ్ళు మతి భ్రమించి ఇంకా కూడా అందులో కోలుకోలేకపోతారు. ఇవాళ ఇది జాతీయవాదమా, ప్రాంతీయవాదమా, లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదని చెప్పి ఇవాళ హైదరాబాద్ నుంచి కేసీఆర్ బయలుదేరే ముందు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. వీటికి సమాధానం చెప్పినాకనే ఆయన వరంగల్కి బయలుదేరాలి. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఎప్పటికీ మోసపుచ్చరు. టీఆర్ఎస్ పార్టీ మీద కాకమ్మ కథలు, పీట కథలు, అన్ని కథలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని దోచుకొని తిని ఇవాళ ప్రజలను ఎట్లా వంచినో ఆ వంచనకు గురైన ప్రజలందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్పారు. ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలో వచ్చినప్పటికి కూడా కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని నిలబడలే. ఎంతసేపు అధికారం యావగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిండు, అనేకమైన హామీలు ఇచ్చిండు. ఇలా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టే పాపాన పోలే. ఇవాళ ఇలా ప్రతిపక్ష హోదాలో ఎల్పీ లీడర్గా అయితే ప్రజల పక్షాన నిలబడడానికి ఆయన ఇంతవరకు కూడా అసెంబ్లీకి పోలే. స్వయంగా మా ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో వారిని ఆహ్వానించారు. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి వచ్చి మీ గళాన్ని వినిపించు, అలాగే ప్రజల పక్షాన ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చేయండి, తప్పకుండా మీ అనుభవాన్ని మేము ఉపయోగించుకుంటామని చెప్తే ఆయన ఎప్పుడు కూడా వచ్చిన పాపాన పోలే. ఎల్పీ లీడర్ లేకుంటే కనీసం ఆ పార్టీలో ఒక ఉపనాయకుని కూడా పెట్టే పాపాన పోలే వాళ్ళు. అక్కడ వాళ్ళ నాయన ప్రజల పక్షాన నిలబడలే రాష్ట్రంలో. ఈ ప్రాంతం నుంచి నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకో వర్కింగ్ ప్రెసిడెంట్, ఎందుకంటే ఆయనకే కన్ఫ్యూజన్ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్, దానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నా ఈ మహానుభావుడు, ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, ఇక్కడ ప్రజలు వడగళ్ళ వాన వల్ల కానీ పంట నష్టపోతే ఇలా అనేకమైన పంటలు నష్టపోయినాయి. ఇక్కడ ఎంతసేపు ఆయన యావ తప్ప, అధికార యావ తప్ప ఇక్కడ ఈ ప్రజల పక్షాన నిలబడలే, ప్రజలకు ఎక్కడ కూడా కష్ట నష్టాల్లో ఆయన నిలబడలే. వాళ్ళ నేతకారులకు రావాల్సిన బకాయిల విషయంలో కానీ, బకాయిల విషయంలో కానివ్వండి, నిన్న వడగళ్ళ వాళ్ళ వల్ల నష్టపోయిన రైతుల పక్షాన కానీ ఎప్పుడు వచ్చిన పాపాన పోలే. అధికారంలో ఉన్నప్పుడు అయ్యని ఎప్పుడు వడగొట్టి నేను కుర్చీ లాక్కున్నా సీఎం కుర్చీ అనక యావ, వాళ్ళ భావని ఎప్పటికప్పుడు అడ్డంగా పెట్టుకొని వాళ్ళ భావను ఎంతసేపు దూరం ఉంచాలనే యావ. ఇలా అధికారం కోల్పోయింది, అప్పుడు కుర్చీ సాధ్యం కాలే సీఎం కుర్చీ. ఇలా అధికారం కోల్పోయిన తర్వాత ఉన్నది ఏంటంటే అంటే వాళ్ళ దగ్గర పార్టీ, ఆ పార్టీ కొరకు మళ్ళీ ఇలా కుర్చీ, వాళ్ళ భావన ఎట్లా పక్కకు పెట్టాలి, ఆ కుర్చీని నేను ఎట్లా లాక్కోవాలి, అదంతా కూడా బహిర్గతమైంది. వాళ్ళ కేసీఆరే స్వయంగా ముందుగా పత్రికాపక్షంగా అనౌన్స్ చేసిండు, ఏదంటే వరంగల్ సభ ఇవాళ హరీష్ రావు గారు ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్పి. రాత్రి రాత్రి ఏమైందో మళ్ళీ ఇంట్లో కొట్లాట, ఆ కొట్లాట ఏమైందో అని మళ్ళీ ఇవాళ కేటీఆర్ గారు వచ్చింది. ఇవాళ ఆ కేటీఆర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఒక అనుమానం ఉంది ఇవాళ, అది వాళ్ళ పార్టీ అంతర్గత సమస్య అయినప్పటికీ కూడా ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఇలా ఆలోచిస్తుంది. ఇవాళ మాకెట్టా మాకు తేటతెల్లం అయింది. అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణలో వాళ్ళ అధికారానికి ఎవరైతే అడ్డం వస్తారో అని చెప్పి అనుకున్నారో ఆల నరేంద్ర నుంచి మొదలుకుంటే విజయశాంతిని, నన్ను, స్వర్గీయ జిట్ట బాలకృష్ణారెడ్డి గారిని, రవీంద్రనాయక్ గారిని, విజయరమణారావు గారిని, గాద ఇన్నయ్య గారిని, డాక్టర్ చంద్రశేఖర్ గారిని ఒక్కొక్కరుగా అడ్డం దొరుకుంటూ వచ్చింది ఇవాళ. ఎందుకంటే వాళ్లకు సజావుగా అధికారం రావాలి, వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించే గొంతుకల వాళ్ళతో ఉండద్దని చెప్పి. మరి రేపు పొద్దుగాల కొడుకు గిట్ట కుర్చీ ఇస్తే హరీష్ రావు అడ్డం పడుతున్నామని చెప్పి హరీష్ రావు గారికి వీళ్ళ పాటలైన దారి చూపిస్తుండేమని అనిపిస్తుంది వాళ్ళ నాకు. అది తెలంగాణ ప్రజలు కూడా భావిస్తున్నారు ఇవాళ. ఎలా రేపు పొద్దుగాల రజతోత్సవ సభలు, అది రజతోత్సవ సభల, బీఆర్ఎస్ ద్వితీయ ఆవిర్భావోత్సవ సభల కనీసం అనడన్నా చెప్పాలి అలా ఆయన. అది తేలిన తర్వాత, సభ అయిన తర్వాత ఈ కుర్చీల కొట్లాటల హరీష్ రావు పక్కా ఖాయం, బయటికి కూడా ఖాయం అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తుండ్రు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అట్లుంది, కేసీఆర్ గారిది కానీ వాళ్ళది కానీ చరిత్ర అక్కడ ఉంది. ఇలా కుర్చీల కొట్లాడాలాడ చిన్నప్పుడు మనం ఆడుకునేటోళ్ళం. ఇలా కుర్చీల కొట్లాడ తేపుకో కుర్చీ తీసేసుకుంటా. ఇలా కేసీఆర్ వేయండి ఇక మూలకి, ఎందుకంటే ముసలాడు అయ్యిండు కాబట్టి ఆయన మూలకు వండబెడతంటే ఉన్నారు. కానీ నాకెందుకు ఈ పంచాయతీ అని చెప్పి ముగ్గురు ఉంటే హరీష్ రావు నేను పంపిస్తారు, తర్వాత కవితక్కకు తనకుంటుంది, ఇక తర్వాత ఆమెను కూడా పంపిస్తే ఇవాళ నేను ఒక్కనే ఉంటా అని చెప్పి ఒక ఈ సామ్రాజ్యాన్ని బీఆర్ఎస్ అనే సామ్రాజ్యాన్ని ఏర్కోవచ్చు అని చెప్పి ఒక ఆలోచన విధానంతో కేటీఆర్ గారు ఉన్నట్టు అవుపడుతుంది. ఇవాళ ఎంతసేపు ఈయన రాష్ట్రం అంతా తిరుక్కుంటా ఏమున్నా తుపాకీ రావని మాటలు మాట్లాడుతుంది. అలా నేను ఆ గుట్ట పేరు యాదికత్తలేదు నాకు. ఇక్కడ మనకు సూర్యాపేటకును గుంటూరుకు మధ్యలో గుట్టు ఉంటుంది. ఆ గుట్ట మీద కాకి మల్లన్నను ఏకి మల్లన్నను అంటారు ఆయన. కాకి మల్లన్న కథలు చెప్పేటారు, అది చాలా ఫేమస్. అది ఎందుకంటే ఇక్కడ ఫేమస్ కాదు కానీ మనకు నల్లగొండ నుంచి ఆంధ్ర నుంచి నల్లగొండ దాకా అది ఫేమస్. అది కాకి మల్లన్న గుట్ట అంటారు దాన్ని. ఇటువంటి బాతాల పోషెట్టి ఆ గుట్ట మీద పోసి అందరినీ బెదిరిస్తావు, ఏ రారని. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి అధికారులను ఇవాళ బెదిరిస్తుండ్రు. ఇవాళ బెదిరించిన తర్వాత పాప మా గుట్ట మీద కూర్చున్నాడు ఎప్పటికి బెదిరిస్తుంటే నాలాంటి తిక్కరుడు ఒకటి తగిలిండు. అలా నాలాంటి తిక్కరుడు ఒకటి తగిలి నీ అమ్మ వీడు బాగా మాట్లాడుతుండే మీ సంగతి చూద్దాం పాని ఆ గుట్టపైకి ఎక్కి ఒక్క తను దాంట్లో పోయి కింద పడ్డాడు. పాపం తీరా చూస్తే ఏంటంటే ఆయనకి రెండు కాళ్ళు. ఇలా కేటీఆర్ పరిస్థితి అదే ఉన్నది. అలా పాపం ఎంతసేపు ఆ మాటతో నోటితోని పందరిపోయిన ఒక ఆలోచన వాళ్ళది అలా నయానా భయానా. కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా తేట తెల్లం అయిపోయింది వాళ్ళందరూ కూడా. ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ అంటే పాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే వాళ్ళకు తెలంగాణ మీద ప్రేమ వేయిందని చెప్పి తెలంగాణ ప్రజలు వాళ్ళను ఒక్క తన్ను తన్నిరు. ఇప్పటికి కూడా సిగ్గు తెచ్చుకోలే ఇంకా వాళ్ళు. అదే ఉత్తర ప్రగల్భాలు, అవే మాటలు. అసలు రజతోత్సవ సభలు ఏ ముఖం పెట్టుకుంటుండో ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇలా ఆత్మ వంచన చేసుకుని ఎందుకు పెట్టుకున్నారు రజతోత్సవ సభలు? తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణలో మీరు పరిపాలించిన 10 సంవత్సరాల పరిపాలనలో కానీ మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టినరా? ఇవాళ దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చిండ్రా? తెలంగాణ ప్రజలకు కావాల్సిన ఏదైతే హామీ ఇచ్చిండ్రో మీరు అవసరం ఉన్నంత మేర అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రా? ఇవాళ దళిత బంధు ఊరూరా ఇచ్చిండ్రా? గిరిజన బంధు ఊరూరా ఇచ్చిండ్రా? మీరు ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా? ఇవాళ మీరు ఈ ప్రాంతాన్ని అంతా కూడా మీ స్వార్థ రాజకీయాల కొరకు తెలంగాణలో ఉన్న వనరులను దోచుకోవడానికి ఉపయోగించుకున్నారు. ఈ వచ్చిన నౌకర్లన్నీ కూడా మీ 4 కుటుంబాలలో వచ్చినాయి. నాలుగు నీ కుటుంబ సభ్యులకు వచ్చినాయి నలుగురికి. అలా పక్కపొంటే ఇంకోటికి ఇచ్చిండ్రు సడకుని కొడుకు. ఎవరైనా ఉంటే సుట్టపోడు గిట్టపోడు వాళ్ళ వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఏమైనా ఇచ్చి ఇవ్వచ్చు కదా. నీ మేనల్లుని భార్యకేమో ఏం లేకుండానే ఉద్యోగం ఇచ్చినావు, అది బయటపడ్డది, లక్షల జీతం వాళ్ళు నెలకు తీసుకుంటామని చెప్పి.
అదే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధాప్తా 58,000 ఉద్యోగాలు ఇచ్చినాం మేము ఇవాళ. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీరు. ఇవాళ ఏమి చేయకుండా రజతోత్సవ సభలో వీటన్నిటికి సమాధానం చెప్పాలి. ఇవాళ దళిత బంధు ఇచ్చినందుకు నేను రజతోత్సవ సభ పెడుతున్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు నేను రజతోత్సవ సభ పెడుతున్నా, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి ఎంత మేర జరిగిందో నిన్ననే ఇలా NPDSL చెప్పింది. ఇవాళ National Dam Safety NDSB, National Dam Safety Authority చెప్పింది. అలా కాళేశ్వరం కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ ఇవన్నీ కూడా కేవలం ఇవాళ జియోలాజికల్ సర్వే కానీ, ఏ సర్వే హైడ్రాలజికల్ సర్వే కానీ ఏ సర్వే చేయకుండా మీరు చేసిన పాపానికి ఇవాళ ఇవన్నీ కూలిపోయినాయి. ఇలా 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి వాళ్ళు తేటదని చెప్పారు. ఇంకా ఏ ముఖం పెట్టుకుని మీరు రజతోత్సవ సభ పెడతారు? ఇవాళ తెలంగాణ ప్రజలను ఏం ఉద్ధరించిందని చెప్పి పెడతారు? ఇవాళ దున్నపో తినింది కదా అంటే దూడం కట్టేమన్న చందంగా ఇవాళ డూడు బసంలో ఉన్న కార్యకర్తలు కొంతమంది, ఆయన ఎంగిలి మెతుకులు తిన్న కొంతమంది వాళ్ళ రజతోత్సవ సభ ఉందంటే వాళ్ళకే తెలియదు బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ. ఇలా ఎవరైతే తెలంగాణ ఆత్మతో పనిచేసిన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా అలా లేరు. ఇవాళ తెలంగాణ ద్రోహులతో నిండిపోయింది వాళ్ళంతా కూడా. తెలంగాణ ప్రజలను వంచిన నయ వంచకులతో నిండిపోయింది అదంతా కూడా. ఇవాళ ఎవరి కోసం తెలంగాణ రజతోత్సవాలు పెడుతుంది? ఏం సాధించనని చెప్పి పెడుతున్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతిమయం చేసినందుక, వ్యవస్థలను కుప్పకూల్చినందుక, ఒక నిరంకుశ పరిపాలన సాగించినందుక, అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించినందుక ఇక్కడ ఏ ముఖం పెట్టుకుని రజతోత్సవ సభలు పెడుతున్నారు? నేను అంటున్న వాళ్ళ ప్రజలను అవినీతి సొమ్ముతో ఇవాళ నువ్వు ప్రజలను తరలిస్తావు కావచ్చు. కాళేశ్వరంలా, మిషన్ కాకతీయాల, మిషన్ భగీరథలల్లా, గొర్రెలల్లా ఇవన్నీ స్కామ్లే కదా. ఏ స్కీమ్ పెట్టినా అన్ని స్కామ్లే కదా. ఆ స్కాములలో ఇసుక కళ్ళ ముందు కలుగుతుంది నేరళ్ళ ఘటన. ఆ ఇసుక స్కాములలో సంపాదించిన సంపాదన పెడుతుంది తరలిస్తున్న జనాన్ని కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతితోనా? ఇలా ఏ జనం వచ్చినా నీ మీటింగ్ అయినా నీ పార్టీ నీ ఇష్టం, కానీ ఇలా నువ్వు జరుగుతుంది కేసీఆర్ గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీవు జరుపుతున్నది రజతోత్సవం టీఆర్ఎస్ కా బీఆర్ఎస్కి అయితే అర్హత లేదు. ఎందుకంటే రజతోత్సవ సంబరాలు జరుపుకునేంత ఏది దానికి లేదు. 25 సంవత్సరాలు కాలేదు, పెట్టి 2 సంవత్సరాలు అయింది. అలా ఇది ప్రాంతీయవాదమా జాతీయవాదమా కూడా స్పష్టత చేయాలి. అలా ఇవన్నీ నెరవేర్చినందుకు ముందుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి.
ఇలా 12% రిజర్వేషన్ గిరిజనులకు ఇస్తా అన్నావు, ఇచ్చినవా? 12% రిజర్వేషన్ మహిళ అని చెప్పి నీకు నీకే స్పష్టత లేకుండా ఈ రజతోత్సవ సభలో ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తుండో ఒకసారి స్పష్టత చేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది. దాంతోపాటు వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకొని జబ్బలు కొట్టుకొని ప్రజా సమస్యలను విస్మరించి ఈ కాన్స్టిట్యున్సీని పట్టించుకోకుండా తిరుగుతున్న కేటీఆర్ పైన ఉందని చెప్పి నేను